ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం సాంఖ్యయోగం నుంచి ఈరోజు యాభై ఎనిమిదో శ్లోకం, యాభై తొమ్మిదవ శ్లోకం యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం. యథా సంహరతే ఛాయం కుర్మః అంగానివ సర్వశః. మనం తాబేలను చూస్తాం కదా, ఏమాత్రం ఇబ్బంది ఉంది అనుకున్నా కాళ్ళను లోపలికి లాగేసుకుంటుంది. అందువల్ల దానికి ఏమీ హాని జరగదు. ఎప్పుడు బయటకు రావాలో ఎప్పుడు లోపలికి పోవాలో దానికి బాగా తెలుసు. ఇంద్రియాని ఇంద్రియార్థేభ్య. అదే మాదిరి మన పంచేంద్రియాలను అవసరమున్నప్పుడు బయటకు ప్రసరింపజేసి అవసరం లేకుంటే తీసుకోవడం మనకు తెలుసుకోవాలి. తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత. ఈ విధంగా చేతనైనప్పుడు ప్రజ్ఞ కలిగి ఉన్నట్లు అవుతుంది. మన గ్రంథాల్లో ఎంతో పరీక్షగా జంతువుల నడవడికను చూశారనేది తెలుస్తుంది. మన మహాభారతం, రామాయణాల్లో జంతువులను కూడా చాలా నిశితంగా పరీక్షించి వాటి ప్రవర్తన నుండి కూడా మనిషి గ్రహించదగ్గ వాటిని మనకు తెలియజేశారు. యాభై తొమ్మిదవ శ్లోకం మనసు స్వభావాన్ని మనకు చక్కగా తెలియజేస్తుంది. ప్రతి మాట కూడా చాలా అర్థంతో కూడి ఉంది. మనం బుద్ధి స్వభావాన్ని, ప్రవర్తించే తీరును పైపైనే గమనిస్తాం, అది చాలదు. మనం ఇంకా లోతుగా బుద్ధి స్వరూప స్వభావాలను పరీక్షించాలి. ఫ్రాయిడ్ మనిషికి చేతన మనస్సు, అవచేతన మనస్సు ఉన్నాయని, చేతనం అవచేతనం యొక్క ఆధీనంలో ఉందని గుర్తించాడు. అవచేతనంలో చాలా శక్తి ఉందని, ఒక క్షణంలో మనిషిని కృంగదీయగలదని తెలుసుకున్నాడు. ఈ విషయాన్ని మనం పూర్వమే స్వప్న సుషుప్తిగా తెలుసుకున్నాం. చేతన స్థితి అవచేతన స్థితి ఆధీనంలో ఉంటుందని తెలుసుకున్నాం. వాసనలు, సంస్కారాలు అన్నీ అవచేతన స్థితి నుండి వస్తాయి. విషయ వినివర్తంతే నిరాహారస్య దేహిన శరీరం శరీరి. నేను ఈరోజు భోజనం చేయను అని ఒకరు అనుకుని భోజనం చేయనంత మాత్రాన అతను ఉపవాసం ఉన్నట్లు కాదు. ఆహారానికి అతను చాలా దూరంలో ఉన్నా కూడా అతను నిజంగా ఉపవాసం చేయడం లేదు. ఆహారం పట్ల కోరికే మనసులో తీవ్రంగా ఉంది. భౌతికంగా ఆహారాన్ని తీసుకోవడం లేదు, కానీ మనసు ఎప్పుడూ దాని గురించి యోచిస్తుంది. ఇదే విధంగా ప్రతి ఇంద్రియం నుంచి దానికి ఎదురుగా ఉన్న వస్తువులను తీసివేసినంత మాత్రాన అతనికి వాటిపైన ఆధీనం వచ్చినట్లు కాదు. రసవర్ణం, ఎందుకంటే లోపల దానిపై రసం అంటే అంతర్గతంగా ఆసక్తి మిగిలి ఉంటుంది. ఇది సర్వసాధారణంగా మనం భావించే విషయ వస్తు త్యాగం. అధిక శాతం మంది గృహస్థులు, సాధువులు కూడా ఇలాంటి త్యాగాన్ని కలిగి ఉంటారు. ఇవన్నీ కూడా ఇంద్రియాల ఆధీనంలోనే ఉంచబడతాయి. అతను కోరికలను బాహ్యంగా విసర్జించాడే కానీ మనసు లోతుల్లో చాలా కోరిక మిగిలి ఉంది. ఆ కోరికను తుడిచిపెట్టగలిగితే అది అద్భుతమవుతుంది. మనిషి వస్తువుల నుండి చాలా దూరంలో ఉన్నా కోరికతో చాలా దగ్గరగా ఉంటాడన్నదే దాని అర్థం. ఆ కోరికను కూడా తొలగించుకున్నట్లయితే ఆత్మలోనే ఉంటాడు. ఆత్మలో ఉన్నప్పుడు ఎన్ని విధాలైన కోరికలున్నా కూడా అతనికి వాటిపై ఆసక్తి ఉండదు. అతను పూర్తిగా ఆత్మ ఆధీనంలో ఉంటాడు.
విషయం అన్నది పంచేంద్రియాల వ్యవస్థకు శాస్త్రీయ పదం. విషయాన్ని చూస్తున్న మనిషిని విషయీ అంటారు. విషయ విషయిని లాక్కుని పోతుంది. విషయి నాకు విషయ వద్దు అన్న కూడా కోరుకున్న దాని పట్ల ఆశ మిగిలి ఉంటుంది. రసవర్జ్యం, ఆ భ్రాంతి కూడా పోతుంది. ఎలా? పరం దృశ్య దివ్యమైన ఆత్మను అనుభూతిని పొందిన కారణంగా నివర్తతే, ఆ ఆసక్తి కూడా పోతుంది. అంతరంగికంగా కూడా విషయ వస్తువులపై ఎలాంటి రుచి లేనప్పుడు మాత్రమే, ఆసక్తి పోయినప్పుడు మాత్రమే మనం నిజంగా ముక్తులం కాగలం. లేదంటే కోరిక మనస్సును నిరంతరం విషయ వస్తువులపైకి వెళ్ళేటట్లు చేస్తుంది. కొత్త కోరికలు కలుగుతుంటాయి, కానీ ఆత్మజ్ఞానంతో కోరిక పూర్తిగా పోయి స్వేచ్ఛ కలుగుతుంది. కాళిదాసుని కుమార సంభవంలో శివుడు తపస్సు చేసుకోవడానికి సిద్ధమవుతున్నప్పుడు పార్వతి నేను నీకు సేవ చేసుకుంటాను అని అడుగుతుంది. దానికి శివుడు సరే అలాగే అంటాడు. సాధువుకి వయసులో ఉన్న స్త్రీ ఎదురుగా ఉండడం వల్ల అతని అవచేతన మనసులోని కోరికల కారణంగా అతను పతనం కావచ్చు. కానీ శివుడు తన దివ్య తేజంలోనే ఉన్నవాడవడం చేత ఆయనకు ఏమీ ఇబ్బంది లేదు. దీనిని కాళిదాసు కుమార సంభవంలో శివునికి పార్వతి శుశ్రూషలు చేయడం కష్టమైన సంగతి అని తెలిసి కూడా ఆమెకు సరేనని చెప్పాడంటే తాను దాన్ని అధిగమించగలనన్న ధైర్యం ఉండడం వల్లనే. దాన్ని కాళిదాసు ధీరుల లక్షణం అంటాడు. శివునికి తన స్థితి తెలుసు. విషం తాగినా ఆయనకు ఏమీ కాదు. కామదేవుని కాల్చి బూడిద చేసిన తర్వాతనే శివునికి పార్వతికి వివాహమైంది. కామదహనం ఒక గొప్ప కథ. శివపార్వతులవి చాలా ఎదిగిన మనసులు. ఆ మనసులు సామాన్యమైన వాటిని అన్నింటినీ దాటి వెళ్ళగలిగాయి. అందుకనే సృష్టికి వారిని తల్లిదండ్రులు అంటాం. ఎంత గొప్ప వంశపారంపర్యమది. అటువంటి వారిని తల్లిదండ్రులుగా పొంది ఉన్నాం. పై శ్లోకం అందరికీ వారి స్థితిని నిరూపించుకోగలదిగా ఉంది. ఆ కోరికలపై భ్రాంతి కూడా పోతే వ్యక్తి నిర్భయుడు కాగలుగుతాడు. విషయ వస్తువులు ఎల్లవేళలా మనిషిని బయటకు లాగేస్తుంటాయి. అందువల్ల మనిషి ఎప్పుడూ తనను తాను పరిశీలించుకుంటూ ఉండాలి. అదే విషయాన్ని చెప్పబోతుంది అరవయో శ్లోకం. ఆ శ్లోకం యొక్క భావాన్ని వచ్చే వీడియోలో మనం విందాం.